ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేటీఆర్కు ప్రమాదం, దుఃఖంలో కేసీఆర్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ప్రియతమ నేత కేసీఆర్ కుమారుడు కేటీఆర్కు తీవ్ర గాయమైతే కావడం జరిగింది. అవునండి, కేటీఆర్ జిమ్లో వర్కౌట్లు చేస్తుండగా నడుముకు ప్రమాదం జరిగిందని, కోలుకోవడానికి వారం రోజులు పడుతుందని సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. దానిని తెలుసుకున్న పవన్ కళ్యాణ్, అదేవిధంగా నారా లోకేష్ అత్యంత త్వరితగతంగా కేటీఆర్ కోరుకోవాలని కోరుకోవడం జరిగింది. దానితో పాటుగా బీఆర్ఎస్ శ్రేణులు భారీ సంఖ్యలో కేటీఆర్కు సానుభూతి తెలియజేయడం అయితే జరిగింది. మరి ఈ విషయం తెలిసిన కేసీఆర్ కూడా చింతించినట్లు సమాచారం. ఏది ఏమైనా కేటీఆర్ మళ్ళీ కోలుకొని ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టాలని ప్రజలు కూడా వేచి చూస్తున్నారు.